హలో అండి, లాస్ట్ టూ వీడియోస్లో నేను E A P CET admission process, registration process and colleges యొక్క ఫీజ్ డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ రోజు వీడియోలో నేను ఫీజు రియంబర్స్మెంట్ అండి. సో చాలామంది పేరెంట్స్ నన్ను అడిగారండి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి కొద్ది వీడియో చేయరా సార్ అని. సో ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎలా వచ్చిద్ది, మనం after web council web option పెట్టుకున్న తర్వాత మనకి సీట్ కన్ఫర్మేషన్ అవుతుందండి. సీట్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మన ఫీజు రియంబర్స్మెంట్ ఎలా వచ్చిద్ది, అసలు మనం ఫీజు ఎంత పే చేయాలి, మన గవర్నమెంట్ ఫీజు ఎంత ఇచ్చిద్ది, దానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చెప్తానండి. సో మీరు కౌన్సిలింగ్లో ఫస్ట్ సీట్ అలాట్ అయినప్పుడు మీరు ఫస్ట్ రిపోర్టింగ్ వెళ్తారు కానీ ఫస్ట్ అంటే మీ సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి రిపోర్ట్ చే రిపోర్ట్ చేయడానికి వెళ్తారండి. ఆ రిపోర్ట్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు మీరు just two sets of xerox ఇస్తే సరిపోయిద్దండి. అప్పుడు మీకు ఎలాంటి ఫీజు పే చేయవసరం లేదండి, ఏది రిపోర్ట్ చేయడానికండి. ఒకవేళ మీరు సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్దాం అనుకొని ఒక థాట్లో ఉండి మీరు అనుకున్న కాలేజ్ రాకుండా మీరు జస్ట్ ఏదో కాలేజ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఏదో కాలేజ్ వచ్చింది, అప్పుడు మీరు సెకండ్ ఫేజ్కి వెళ్దాం అనుకున్నప్పుడు మీకు వచ్చిన కాలేజీలో జస్ట్ వెళ్ళి రిపోర్ట్ చేయొచ్చండి. అక్కడ ఎలాంటి ఫీజు పే చేయవసరం లేదండి. యాజ్ పర్ ఏ ఏ ఏపీ సెట్ మనకి E A P CET rules and regulation ప్రకారం మీకు అలాట్ అయిన దానిలో కూడా ఇస్తారండి. ఎలాంటి ఫీజు పేమెంట్ చేయవసరం లేదు. అలా ఫీజు పే చేశారంటే మాత్రం అది మీరు ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నట్టే అండి. సో అక్కడ జస్ట్ రిపోర్ట్ చేసుకొని అక్కడ వచ్చింది సెకండ్ కౌన్సిలింగ్ మీరు ట్రై చేయొచ్చు. ఒకవేళ లేదు మీకు అనుకున్న కాలేజీలో సీట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మన ఫీజు ఎలా పే చేయాలి అండ్ ఫీజు ఎలా పే చేయాలి, అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫీజు ఎలా పే చేయాలి, రియంబర్స్మెంట్ ఎలా వస్తుంది, ఎంత వచ్చింది మనకి, సో దాని గురించి అండి. సో ఇక్కడ మీకు వచ్చేలేక ఫస్ట్ ఫీజు రియంబర్స్మెంట్ మనకి ఎన్ని టైప్స్ ఉన్నాయో చెప్తానండి మీకు. అంటే ఫీజు రియంబర్స్మెంట్ అంటే స్కాలర్షిప్స్ అండి. గవర్నమెంట్ మనకి ఎన్ని స్కాలర్షిప్స్ ఇస్తాయండి, ఇది మనకి జన్మభూమిలో ఉండిద్దండి. సో ఇక్కడ మనకి స్కాలర్షిప్స్ రెండు రకాలు ఉండిద్దండి, ఆర్టీఎఫ్ అండ్ ఎంటీఎఫ్ అంటారండి. ఆర్టీఎఫ్ వచ్చేలకి మీరు ఏ కాలేజీలో అయితే జాయిన్ అవుతారో ఆ కాలేజీలో ట్యూషన్ ఫీజు ఉండిద్దండి. ఒక్కో కాలేజీకి ఒక్కొక్క ట్యూషన్ ఫీజు ఉండిద్ది. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, దాని గురించి నాకు మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి. సో ఆ ట్యూషన్ ఫీజు సంబంధించిన అమౌంట్ మొత్తం మీకు గవర్నమెంట్ డిపాజిట్ చేసిద్దండి. సో అది కూడా మీకు జాయిన్ అవ్వగానే డిపాజిట్ చేయదండి. అది three times four times student అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకి కాలేజ్ అకౌంట్లో డిపాజిట్ చేస్తున్నారండి ఇది ఆర్టీఎఫ్ అనేది. సో మీకు దీనికి ఆర్టీఎఫ్కి మనం అప్లై చేసుకోవాలండి, అది కూడా చెప్తాను మీకు. అలానే ఎంటీఎఫ్ అండి. ఎంటీఎఫ్ వచ్చేళ్ళకి మీకు ఫుడ్ అండ్ హాస్టల్ ఎక్స్పెన్సెస్ అండి. సో మనకి ఏ స్టూడెంట్ అయితే మనకి హాస్టల్లో అడ్మిట్ అవుతారో, డే స్కాలర్స్ కదండి, స్టూడెంట్ హాస్టల్లో అడ్మిట్ అవుతారు. హాస్టల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి ఈ ఫుడ్ అండ్ హాస్టల్ ఎక్స్పెన్సెస్ కింద డిఫరెంట్ డిఫరెంట్ అంటే కేటగిరీస్కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐటీఐకి ఉందనుకోండి టెన్ థౌసండ్ ఇస్తారండి, పాలిటెక్నిక్ వచ్చేకి ఫిఫ్టీన్ థౌసండ్, డిగ్రీకి వచ్చేలాగా ట్వంటీ థౌసండ్ రూపీస్, ఇలా మీకు అమౌంట్ క్రెడిట్ చేస్తారండి. సో ఈ ఎంటీఎఫ్ కూడా మనం అప్లై చేసుకోవాలండి. ఇది మాత్రం మీ ఆ మదర్ అకౌంట్లో డిపాజిట్ చేస్తారండి. అది ఆర్టీఎఫ్ వచ్చేలకే కాలేజ్ అకౌంట్, ఎంటీఎఫ్ వచ్చేలకే మదర్ అకౌంట్లో అండి. సో ఈ రెండు అప్లై చేసుకోవచ్చండి. కానీ మోస్ట్ ఆఫ్ the colleges ఈ ఎంటీఎఫ్ అప్లై చేయదండి.
సో అంత అంటే ఫస్ట్ ఆర్టీఎఫ్ ఒకటి చూసుకుని స్టూడెంట్ కదా అన్నట్టు నెగ్లెక్ట్ చేస్తారండి. కొద్దిగా అది మీరు అడిగల్లా చేయించుకోవాలండి ఎంటీఎఫ్. సో రెండు ఆర్టీఎఫ్ అండ్ ఎంటీఎఫ్ రెండు మీరు అప్లై చేసుకోనండి. సో ఎంటీఎఫ్ వస్తే మనకే బెనిఫిట్ కదా, పర్ ఇయర్ ట్వంటీ థౌసండ్ మన మనకు మనకి డిపాజిట్ అయ్యింది కదండి. సో అది ఈ స్కాలర్షిప్స్ గవర్నమెంట్ ఇచ్చే రెండు స్కాలర్షిప్స్. సో దీనికి ఎలిజిబిలిటీ అండి, ఫస్ట్ ఎలిజిబిలిటీ వచ్చేలకి ఫస్ట్ పాయింట్ అండి మన ఇన్కమ్ అండి, ఆదాయం వచ్చి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ కన్నా తక్కువ ఉండాలండి. ఇది ఈ స్కాలర్షిప్స్ రెండు రావాలంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ కన్నా తక్కువ ఉండాలి. అండ్ మీకు పొలం ఉండే పని అయితే మెట్ట పొలం అయితే ఇరవై ఐదు ఎకరాలండి, అదే సాగు భూమి అయితే టెన్ టెన్ ఎకర్స్ అండి. సో ఈ రెండు ఈ రేంజ్ దీనికన్నా ఎక్కువ ఉంటే మాత్రం స్కాలర్షిప్ రాదండి. అండ్ మీ పేరు మీద ఫోర్ వీలర్ రిజిస్ట్రేషన్ ఉండకూడదండి. ఇది మామూలు టూ వీలర్ ఉండొచ్చు కానీ ఫోర్ వీలర్ రిజిస్ట్రేషన్ ఉన్నా కూడా రాదండి. అండ్ ఒకవేళ మీకు సైట్ ఏమైనా ఉంటే అది ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ ఉండాలండి, దానికన్నా తక్కువ ఉండాలి తప్ప దానికన్నా ఎక్కువ ఉన్నా కూడా ఎలిజిబిలిటీ అండి. మీరు ఎంత ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా సరే ఈ పారామీటర్స్లో ఏదున్నా సరే మీకు స్కాలర్షిప్ క్యాన్సిల్ అయిపోద్దండి. సో మీరైతే ఎప్పుడైతే అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో ఇవన్నీ వెరిఫై చేస్తారండి. And income tax payer payer అయి ఉండదండి, ఇన్కమ్ ట్యాక్స్ పే పే చేస్తూ ఉండకూడదు. సో ఈ పారామీటర్స్ ఏదున్నా సరే మీరు అప్లై చేసిన తర్వాత కంపల్సరీగా అది మీకు స్కాలర్షిప్ క్యాన్సిల్ అని వచ్చిందండి. సో ఫస్ట్ మీరు బిఫోర్ అప్లయింగ్ స్కాలర్షిప్ అంటే మీరు కౌన్సిలింగ్ అప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారండి. కొంతమంది ఏంటంటే అండి నైంటీ థౌజండ్ అని, వన్ ల్యాక్ అని, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అని తెచ్చుకుంటారు. సో అది ప్రాబ్లం ఉండదండి. కానీ ఒకవేళ మీ పేరు మీద వెహికల్ రిజిస్ట్రేషన్ అయ్యి అది ఏంటంటే మీ పేరు ఏమంటే ఫోర్ వీలర్ ట్రాన్స్పోర్ట్కు యూజ్ చేస్తున్నారు, జస్ట్ మీరే ట్రాన్స్పోర్ట్గా డ్రైవర్గా ఉండి దాన్ని తిప్పుకుంటున్నారు. కానీ మీ ఫో మీ పేరు మీద ఫోర్ వీలర్ రిజిస్ట్రేషన్ ఉంటే మాత్రం మీకు మీకు రాదండి. మీరు సంపాదించేది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కానీ తక్కువ ఉన్నా సరే మీ పేరు మీద ఫోర్ వీలర్ రిజిస్టర్ అయి ఉంటే మాత్రం రాదండి. ఇది ఇలా చాలామందికి క్యాన్సిల్ అవుతుందండి. మా కాలేజీలో మేము చూసాం కదండి, వాళ్ళ ఫాదర్ జస్ట్ ఒక కార్ డ్రైవర్ ఉంటారండి. ఆ ఫాదర్ కార్ డ్రైవర్ ఉండటం వల్ల వాళ్ళ ఫాదర్ మీద ఆ వెహికల్ రిజిస్టర్ అయి ఉండటం వల్ల క్యాన్సిల్ అయిద్దండి. సో అది మీరు చూసుకోవాలండి, దానికి సొల్యూషన్ మీరు చూసుకోవాలి. అలానే మీకు స్థలం కానీ అండ్ ఈ రోజుల్లో ఈ మధ్యలో అయితే మనకి కరెంట్ రీడింగ్ బట్టి కూడా మనం క్యాన్సిల్ చేస్తాం. సో చాలా పారామీటర్స్ చెక్ చేస్తాం గవర్నమెంట్ ఈ స్కాలర్షిప్ అంటే కరెక్ట్గా ఇవ్వాలి ఇవ్వడం కోసం. సో మీరు ఇవన్నీ చెక్ చేసుకొని స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలండి. సో అసలు ఫస్ట్ ఈ స్కాలర్షిప్ ఎలా అప్లై చేసుకోవాలి, సో మనం ఈ ఈ ఫీజు రింబర్స్మెంట్కి ఎలా అప్లై చేసుకోవాలో చెప్తున్నానండి. ఫీజు రింబర్స్మెంట్ వచ్చేసరికి మనకి జన్మభూమి స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్ ఉండేదండి, జేఎస్ఏఎఫ్ అని ఫామ్ ఉండిద్ది. ఇది మనకి నెట్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చని, లేదా మీ కాలేజ్ వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చేస్తాను ఈ ఫామ్. సో మొత్తం దీనిలో సిక్స్ సిక్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయండి. సో అన్నీ మీ డీటెయిల్ కరెక్ట్ ఫిల్ చేయాలి, మీ నేమ్, ఇన్కమ్ ఎంత అండ్ మీ క్యాస్ట్ అండ్ అన్ని డీటెయిల్స్ అండి, మీ మీకు ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి అన్ని అన్ని మొత్తం డీటెయిల్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఇది మాత్రం జాగ్రత్త ఫిల్ చేయండి, మిస్టేక్ లేకుండా. ఈ ఈ అప్లికేషన్ ఫిల్లింగ్ బట్టి మీ ఫోర్ ఇయర్స్ ఫీజు రింబర్స్మెంట్ మిగిలి ఉండిద్దండి. సో మీరు టూ త్రీ డేస్ టైం తీసుకున్నా సరే ప్రాబ్లం లేదండి. ఈ అప్లికేషన్ మాత్రం కరెక్ట్ ఫిల్ చేయండి. అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత ఇది కాలేజీలో సబ్మిట్ చేయాలండి. సో ప్రిన్సిపల్కి సబ్మిట్ చేస్తే వాళ్ళు జన్మభూమి పోర్టల్ ఉండిద్దండి, వాళ్ళ లాగిన్ డీటెయిల్స్లో వాళ్ళ పోర్టల్లో మీ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేస్తారండి. మీరు ఏదైతే అప్లికేషన్ ఇస్తారో మొత్తం ఆ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసి మొత్తం ఎంటర్ చేస్తారండి. ఇది ఎంటర్ చేసిన తర్వాత మీకు అప్పుడు మెసేజ్ ఒకటి వచ్చిద్దండి. ఏది కాలేజీలో ఎంటర్ చేసిన డీటెయిల్స్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసినట్టు ఒక మెసేజ్ వచ్చిందండి. సో ఆ మెసేజ్తో మీకు ఆ ఫోన్కి అప్లికేషన్ ఐడి అని వచ్చిందండి. సో మీకు ఎప్పుడైతే ఇది చెక్ చేసుకోవాలండి, ఇది రాలేదంటే మాత్రం మీ అప్లికేషన్ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళలేదంటుంది. సో ఇది మాత్రం చెక్ చేసుకోవాలండి మనం. సో అప్లికేషన్ ఐడి వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలండి. సో ఈ అప్లికేషన్ ఐడి వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే మీరు మీ సేవా సెంటర్ మీ దగ్గర మీరు ఏదైతే ఏరియాలో ఉంటున్నారో ఆ రిలేటెడ్ మీ సేవా సెంటర్కి వెళ్ళి ఈ అప్లికేషన్ ఐడి అండ్ మీ ఆధార్ కార్డ్ నెంబర్తో ఆ పోర్టల్ వెరిఫై చే పోర్టల్ ఓపెన్ చేసుకొని ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయని వెరిఫై చేసుకొని అప్పుడు మీరు బయోమెట్రిక్ ఇవ్వాలండి. బయోమెట్రిక్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు ఆ బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత మీకు మెసేజ్ వచ్చిందండి. సో మీరు ఫీజు రింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉంది, సో మీకు ఫీజు రింబర్స్మెంట్ క్రెడిట్ అని మీకు మెసేజ్ వచ్చిందండి. సో దీంతో మీకు ఫీజు రింబర్స్మెంట్ కంప్లీట్గా వచ్చిందట్టండి. సో ఒకవేళ మీకు ఫీజు రింబర్స్మెంట్ వచ్చేసిన తర్వాత కూడా అంటే next year second year reverification ఉంది. రీవెరిఫికేషన్ జస్ట్ ఏం లేదు, జస్ట్ వెళ్ళి సెకండ్ టైము మళ్ళీ మీ సేవకి వెళ్ళి ఆ పోర్టల్ దానిలో రీవెరిఫికేషన్ పెట్టి మీ బయోమెట్రిక్ వేసి సెకండ్ ఇయర్ ఫీజు కూడా పడిద్దండి. అంటే ఎవ్రీ సెమిస్టర్ ఫీజు పడిద్దండి. సో ఈ డీటెయిల్స్ మీరు వెరిఫై చేయాలనుకుంటే దీనికి ప్రాసెస్ ఉంది. మన మనం కూడా ఈ జన్మభూమి పోర్టల్లో జస్ట్ ఏం లేదండి, అక్కడ మీరు వెళ్తే లాగిన్ అని ఉండిద్ది. లాగిన్ దగ్గరికి వెళ్ళి స్టూడెంట్ అని ఉండిద్ది. స్టూడెంట్ క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు ఇవ్వండి అండ్ ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. సో ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే మీకు ఓటీపీ వచ్చిందండి మొబైల్కి. ఆ ఓటీపీతో మీరు న్యూ న్యూ పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని ఆ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అవ్వచ్చండి. అక్కడ మీరు లాగిన్ అయితే మీ కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయండి. ఏ సెమ్కి మీకు ఫీజు ఎలిజిబిలిటీ వచ్చింది, ఆ సెమ్ ఎంత అమౌంట్ ఎంత క్రియేట్ అయింది, ఇంకా ఎంత రావాలి మీకు, సో ఎన్ని సెమిస్టర్ అమౌంట్ వచ్చింది, కంప్లీట్ మీ మీకు ఆ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమేమి వచ్చింది మొత్తం దానిలో ఉండిద్దండి. అది కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే నాకు ఫీజు రియంబర్స్మెంట్ అప్రూవల్ వచ్చిందో తెలియదండి, నాకు ఎంత క్రియేట్ అయింది తెలియదండి, ఎన్ని ఉండిద్దండి. సో ఇది మీరు డైరెక్ట్ చేసుకోవచ్చండి. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో అడగండి. సో ఇది ఫీజు రింబర్స్మెంట్ అప్లై చేసిన ప్రాసెస్ అండి. సో ఇది చాలా వీడియోస్ చూసేయండి, ఇలా క్లియర్గా ఫీజు రింబర్స్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేసింది ఏం లేదు. మీకు ఈ ఫీజు రింబర్స్మెంట్కి ఎలా డౌట్ అయినా సరే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you అండి.